హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో చాలా సింపుల్గా తయారు చేసుకునే స్వీట్ పొటాటో ప్యాన్ కేక్ ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. దీనికోసం నేను టూ ఎగ్స్, స్వీట్ పొటాటోస్ తీసుకున్నానండి. స్వీట్ పొటాటోస్ పైన ఉన్న పీల్ మొత్తం తీసుకుంటున్నాను. స్వీట్ పొటాటోని ముక్కలుగా కట్ చేసి ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించుకుంటున్నానండి. స్వీట్ పొటాటోస్ మెత్తగా ఉడికిన తర్వాత వేరొక బౌల్లోకి తీసుకుంటున్నాను. వాటిని మెత్తగా స్మాష్ చేసుకుంటున్నాను. మరొక బౌల్లో టూ ఎగ్స్ తీసుకొని వాటిని బీట్ చేస్తున్నాను. ఇందులో ఇప్పుడు ఆల్రెడీ మనం కలిపెట్టుకున్న స్వీట్ పొటాటో ఉంది కదా, అందులో వేసుకొని రెండింటిని ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. దీంట్లో ఇప్పుడు త్రీ టేబుల్ స్పూన్ల హనీ వేసుకుని ఒకసారి కలుపుకుంటున్నాను. టేస్ట్ కోసం హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ షుగర్ వేసుకున్నాను. షుగర్ ఇక్కడ ఆప్షనల్ అండి. స్వీట్ ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు షుగర్ వేసుకోండి, లేకుంటే స్కిప్ చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కలిపెట్టుకున్న స్వీట్ పొటాటోస్ని కూడా వేసుకుంటున్నాను. దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకుంటున్నాను. ఐదు నిమిషాల తర్వాత దీన్ని సెకండ్ వైపు టర్న్ చేసుకుంటున్నాను. ఈ విధంగా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే sweet potato pancake ready అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.